బిగ్ బాస్ మనము ఈరో శనివారం అండి, శనివారం ఎపిసోడు చాలా చాలా అసలు ఎంత కోపం వచ్చిందంటే అంత కోపం వచ్చిందండి. ఎవరి మీద కోపం వచ్చింది అని అంటే రీతూ చౌదరి మీద. రీతూ చౌదరి ఎంత ఫేక్ గేమ్ ఆడిందో మనకి కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుందండి. ఆ ఎపిసోడ్ని నాగార్జున సార్ ఏమంటారా అనేసి చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారండి. ఎందుకంటే ఆ రోజు మనకి రంగు పడిద్ది టాస్క్ ఉంది కదా, మనకి రంగు పడిద్ది టాస్క్ ఓకే. అక్కడ ఏంటంటే మనకి ఇది పవన్ని అయితే గెలిపించింది. సో అక్కడ పవన్ని ఎలా గెలిపించింది అనేది మన ఆడియన్స్ మొత్తం చూసామండి. ఎందుకంటే మనకి భరణి గారిని అయితే ఎలిమినేట్ చేయటం జరిగింది కదా. భరణి గారిని ఎందుకు ఎలిమినేట్ ముందుగానే చేసింది? ఆల్రెడీ స్టాప్ స్టాప్ అన్నప్పుడు ఆల్రెడీ పవన్ మళ్ళీ ఇమానీలకి రంగు పూసాడు, కానీ ఎలిమినేట్ చేసింది ఎవరిని? భరణి గారిని అయితే ఎలిమినేట్ చేసింది. అది వచ్చేసి రాంగ్ అండి. సో అక్కడ ఏమంటారు వెయిట్ చేయాలి. సో నెక్స్ట్ ఎపిసోడ్ నెక్స్ట్ ఎపిసోడ్లో వచ్చేసి మనకి మనం గమనిస్తే మనకి ఆ రోజు అక్కడ ఏంటి ఆ ఖచ్చితంగా ఆ కర్మఫలం అనేది ఈ ఎపిసోడ్లో అయితే ఆమె తీర్చుకుందండి. మనకి బాల్స్ని వేసినప్పుడు మనకి అంటే మనకి హౌస్లోకి కామనర్స్తో మామూలుగా వాళ్ళతో పాటు హౌస్లోకి వెళ్ళటానికి అయితే మనకి ఛాన్స్ అయితే ఇచ్చారు కదా బిగ్ బాస్. సో గేమ్ అయితే పెట్టాడు కదా. గేమ్ పెట్టినప్పుడు మనకి ఏంటంటే వాళ్ళు ఏదైతే టాయ్స్ వేస్తారో ఆ టాయ్స్ అనేది మనం సేవ్ చేసుకోవాలన్నమాట బాస్కెట్లోది. ఆ టాస్క్లో మనకి రీతూ చౌదరి ఆ టాస్క్ ఆల్రెడీ ఆ ఎపిసోడ్ అయిపోయిందండి. రీతూ చౌదరి ఎంత అమ్మ అసలు ఎట్లా బతివులాడిందంటే ఆ విధంగా బతివులాడిందండి. చూసారా, అక్కడ వచ్చేసి అన్యాయంగా పవన్ని గెలిపించింది, ఇక్కడ వచ్చేసి అందరినీ బతిలాడుకుంది. మనకు వచ్చేసి తనూజ గారు, అలానే ఇమాన్యుయల్ గారు, అలానే మనకి సింగర్ గారు, అలానే మనకి ఇంకా ఈమె ఈమె మళ్ళీ సుమన్ శెట్టి గారు వీళ్ళు ఆడుతున్నారు కదా. పాపం సుమన్ శెట్టి గారిని అయితే అక్కడ ఎవరు ప్రియా ప్రియా కూడా అక్కడ ప్రియా గారు, అలానే మనకి ఆ గుండంకులు వీళ్ళందరూ కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్కరిని అయితే పెట్టారు. కానీ ఇక్కడ ఏంటంటే ప్రియా అంత చీటింగ్ అండి. అసలు ఆ ప్రియా నోరు ఏం నోరో కానీ తల్లో ఆమె అయితే బిగ్ బాస్ లోకి వచ్చేటప్పుడు నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారంది. బహుశా ఈ ఎపిసోడ్స్ అయిపోయి మరి ఆమెకి ఎవరు చేస్తున్నారో లక్కీ అండి. ఎందుకంటే ఆ నోరేం నోరు బాబు. ఇక ఆ శ్రీజ అయితే అసలు ఉట్టి ఎట్లా అంటే కీచు గొంతు ఒకటి వేసుకొని అరుస్తానే కైకాయ. అసలు వీళ్ళిద్దరిని ఎక్కడ పట్టుకొచ్చారో కూడా అర్థం కావట్లేదండి. అయ్యో బాబు, వాళ్ళ నోరుకి నోరు ఉండాలి, నోరు మరీ అంత ఓవర్గా ఉండకూడదు. సో మనకి వచ్చేసి టా రాము అలా నుంచోటం కూడా కరెక్ట్ కాదు. కానీ ఏంటంటే రాము కూడా మీరు కొట్టుకుంటే కొట్టుకున్నారు అన్నట్టుగా ఉంది. కానీ తనూజ గారు ఏంటంటే తనూజ గారు మనకి సంజన గారు వీళ్ళందరూ హెల్ప్ చేస్తున్నా కానీ వద్దు వద్దు నేనే ఆడతాను నేనే ఆడతాను అనేసేసి అంది. బహుశా వాళ్ళు హెల్ప్ తీసుకుంటే బాగుండేదేమో అనిపించింది. సో పాపం ఇమానుయేల్ గారు అయితే చాలా అందరూ టాయ్స్ని, ఈ టాయ్స్ టాస్క్ అనేది చాలా బాగుందండి, బాగుంది. ప్లస్ ఏంటంటే టాయ్స్ని కాపాడుకుంటున్నారు. సో వాళ్ళకి ఇష్టం లేని వాళ్ళు టాయ్స్ని అయితే తీసేసేయచ్చు అని బిగ్ బాస్ చెప్పారు. సో సంజనా గారు సపోర్ట్ చేసే వాళ్ళు సపోర్ట్ చేశారు, అలానే ఆశా షైని గారు సపోర్ట్ చేసే వాళ్ళకి సపోర్ట్ చేశారు. ఏదేమైనా కానీ ఇక్కడ ఏంటంటే ఇక్కడ అందరూ బాగానే ఆడారు. కాకపోతే సుమన్ శెట్టి గారిని పాపం సుమన్ శెట్టి గారు ఏంటంటే వాళ్ళని కొట్టట్లేదు, కాకపోతే ఆయన కోపంగా అలా అంటున్నారు. కానీ మనందరం ఏంటంటే కొట్టారు కొట్టారు. అక్కడ ఏంటంటే మీరు గమనిస్తే భరణి గారు కూడా అన్నారు, అయ్యి కొట్టేస్తున్నాడు కొట్టేస్తున్నాడు అని. కానీ ఆయన కొట్టట్లేదు, ఆయన టీ షర్ట్ని కొడుతున్నారు సుమన్ శెట్టి గారు. తర్వాత నాగార్జున సార్ ఆల్రెడీ చెప్తారు. ఎందుకంటే సంజనా గారు ఆయన టాయ్స్ తీస్తున్నప్పుడు ఆయన ఇలా కొట్టారు. కొట్టినప్పుడు ఏంటంటే ప్రియా అప్పుడు అనమాట, ప్రియా ఉంది. అప్పుడు ప్రియా ఏంటంటే అన్న మీరు కొట్టారు కొట్టారు you are eliminate అని పాపం సుమన్ శెట్టిని అనవసరంగా ఎలిమినేట్ చేసింది. ఎందుకంటే ఆయన కొంచెం ఫో మౌత్ అనేది ఫోల్డ్ చేసి అంటున్నాడు కానీ బట్ టీ షర్ట్ని అయితే కొట్టాడు. అది మనం చూసే వాళ్ళకైతే క్లియర్గా కనిపిస్తుంది, బట్ మరి వాళ్ళకి ఎలా కనిపిస్తుందో తెలీదు. ఏదేమైనా కానీ వెంటనే ప్రియ ఆలోచించుకోకుండా ఒక ఛాన్స్ కూడా ఇవ్వకుండా వెంటనే ఎలిమినేట్ ఎలిమినేట్ చేయటం కూడా అంత కరెక్ట్ కాదు అని అనిపించింది. ఇంకపోతే మనకి ఈ ఏదైతే ఉందో ఆమె ఆమె ముద్దుమందారం హీరోయిన్, ఆమె పేరు తొందరగా నాకు రావట్లేదు. ఆమె వీళ్ళ హెల్ప్ తీసుకుంటే బాగుండేదేమో అని నాకు అనిపించింది. సో ఇమానుయేల్ గారు అయితే ఫస్ట్ ఆయన టాస్కులు మొత్తం తీసుకెళ్ళిపోయి రాము దాంట్లో వేస్తారు కదా. అయితే అక్కడ ఏంటంటే ఆల్రెడీ రాము గారు మొత్తం ఆమె రీతూ చౌదరి తీసుకున్నప్పుడు రాము ఇలానే నుంచున్నాడు. అలా నుంచోటం కూడా కరెక్ట్ కాదు, ఎందుకంటే మాట్లాడాలి, ఆయన ఓపెన్ చేసి మాట్లాడితే బాగుండు అని అనిపించింది. తర్వాత రాము కోసం ఇమానుయేల్ ఫైట్ చేశాడు కదా, ఎందుకంటే రీతుతో, ఎందుకంటే కనీసం అట్లీస్ట్ నువ్వు ఒక టాయ్స్ అన్నా ఉంచుతావేమో నేను నేను చూశాను, కనీసం నువ్వు ఒక టాయ్స్ కూడా నువ్వు లేకుండా చేసావు అనేసి ఆ రీతు చౌదరితో అయితే ఇమానుయేల్ కొంచెం వాదన అయింది. అఫ్ కోర్స్ తనూజాకి, తనూజ అండి, తనూజాకి రీతు చౌదరికి చాలా ఫైట్ అయింది. ఫైట్ అంటే టాయ్స్ని కాపాడుకునే ఫైట్. బట్ తనూజ అయితే చాలా చాలా సపోర్ట్ చేశారా, తనూజ మీద ఎక్కి కూర్చుంది రీతు రీతు బట్ ఆమె టాయ్స్ని అయితే చాలా కాపాడుకోవటానికి అంటే కసితో ఆడినట్టు మనకు అనిపిస్తుంది. అఫ్కోర్స్ అందరూ కసితోనే ఆడుతున్నారు. బట్ ఏంటంటే తనూజ ఇక్కడ బాగా చాలా బాగా ఆడింది. ఎందుకంటే ఆల్రెడీ తనూజకిను రీతుకి అసలు పడట్లేదు. బట్ ఈమె ఏంటంటే ఈ రీతు వచ్చేసి తనూజనే టార్గెట్ చేస్తుంది కాబట్టి తనూజ చాలా కసితో ఆడింది. ఫస్ట్ వచ్చేసి ఎమానుయల్కి అలానే రీతుకి కొంచెం ఘర్షణ అయిన తర్వాత ఈ ఏదైతే మనకి రాము టాయ్స్ మొత్తం రీతు తీసుకుందని ఇమానుయల్ వెళ్ళేసేసి టాయ్స్ మొత్తం రాముకి ఇచ్చాడు, రాముని సేవ్ చేద్దామని. మళ్ళీ తర్వాత రాము కరెక్ట్ కాదని మళ్ళీ ఎందుకు నువ్వు మాట్లాడలేదని మొత్తం టాయ్స్ని అయితే తీసుకొచ్చారు. మొత్తానికి పాపం ఇమానుయేలు పోయారు, అలానే తనూజ ఓడిపోయింది, రీతు ఓడిపోయింది. సో అదండి. ఎందుకంటే ఇక్కడ రీతు చౌదరి చాలా టూ మచ్ చేస్తుందండి, చాలా ఓవర్ చేస్తుంది. ఆమె హౌస్లో ఏం చేస్తుందో కూడా పవను కళ్యాణ్ వీళ్ళిద్దరిని ఏం చేస్తుందో కూడా మనం చూస్తూనే ఉన్నాము. ఎందుకంటే ఆమె బయట చాలా నెగిటివ్ ఉంది, అంటే నాకు తెలిసినంత వరకు నెగిటివ్ ఉంది. ఈ మధ్య విడి విజయవాడలో ఒక మ్యారేజ్ గురించి ఆమెకి నెగిటివ్ ఉంది, అలాంటి ఒక ల్యాండ్ దగ్గర ఆమెకి నెగిటివిటీ ఉంది. సో ఆమె ఆల్రెడీ మ్యారీడ్ అని, డివోర్స్ అని ఎవరో వాళ్ళ హస్బెండ్ వచ్చి బయట మాట్లాడటం, ఈమె కూడా మాట్లాడటం, ఈమె చాలా నెగిటివ్గా ఉందండి, నెగిటివ్ ఉంది. బట్ నేను అనుకునేదాన్ని అనమాట, ఎందుకంటే వాళ్ళ లైఫ్లో మనం మాట్లాడకూడదు కానీ బట్ మనకి పబ్లిక్గా అది తెలిసింది కాబట్టే మాట్లాడుతున్నాం తప్ప వేరేది కాదు. నేను అనుకునేదాన్ని అనమాట. ఆమె చూస్తుంటేనే అర్థమైందండి. ఆమె మన ఇప్పుడు మనుషులు మనం ఎవరైనా చూస్తున్నప్పుడు వీళ్ళ అబ్బా వీళ్ళు ఇలాంటి వాళ్ళని మనం ఎంతో కొంత ఎస్టిమేషన్ అయితే చేయగలము. సో మనం ఏంటంటే ఆమె గురించి చాలా న్యూస్లో అవి ఇవి రావటము నాకు లోపల కూడా కన్నా ఆమె అసలు అంత బాగాలేదన్నమాట రీతు చౌదరి. ఎందుకంటే ఆమె ఆడే విధానం కానీ ఇది కానీ ఆమె అరిసే విధానం కూడా బాగాలేదు. ఈమె అంటే ఈమెకి తలదండ్రులు అనమాట, ఆ ప్రియాను ఆ శ్రీజ. ఏమైనా ఈ ముగ్గురు అయితే నిజంగా చివరి దాకా అయితే ఉండరు నన్ను అని అనుకుంటున్నాను. బహుశా ఏమన్నా రీతు ఉండొచ్చేమో, ఎందుకంటే వాళ్ళ సీరియళ్ళు ఇవి ఈ బ్యాచ్ మొత్తం ఉంటారు కదా, వీళ్ళు ఈమెతో పాటు బ్యాచ్ ఉంటారు కదా కొంతమంది, చాలా మంది బ్యాచ్లు ఎవరెవరో మనం సీరియల్స్ వాళ్ళని, అలానే మనకి షోస్లో వాళ్ళని, జబర్దస్త్లో వాళ్ళని, ఈ లేడీస్ అందరూ మనకు తెలుసు. వాళ్ళ గురించి చాలా చాలా మనం వింటున్నాము, డైలీ చూస్తున్నాము.
సెలబ్రిటీస్ ఏం చేస్తున్నారు, సెలబ్రిటీస్ ఎక్కడ పో అంటే వాళ్ళ గురించి ఏం న్యూస్ వస్తుంది, వాళ్ళు ఏమేం ప్రమోషన్లు చేశారు, అలానే ఏమేం చేశారు అనేది మనం ఆల్రెడీ చూస్తూనే ఉన్నాము. ఏ రీతూ చౌదరి అయితే ఎవరెవరితో ఉండిద్ది, రీతూ చౌదరి చాలా మంది ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా చాలా మంది కూడా ఏమేం చేస్తున్నారని ప్రమోషన్ చేసిన వాళ్ళు మనం చూస్తానే ఉన్నాము, వాళ్ళ మీద వచ్చే న్యూస్ని రూమర్స్ అన్నీ చూస్తానే ఉన్నాము. సో ఏంటంటే రీతూ చౌదరి ఇక్కడ మనం చూస్తే కొన్ని కొన్ని పవన్ని చెడగొడుతున్నట్లుగా అనిపిస్తుంది. పాపం వాళ్ళేమో మనకి ఇక్కడే తెలుసు, మరి బయట ఎలా ఉందో కానీ రీతు గురించి అయితే అందరికీ తెలుసు, తెలియని వాళ్ళు ఎవరు ఉండరు అనమాట. సో ఏదేమైనా కానీ చాలా ఎక్కువ చేస్తుంది అనిపించింది, కావాలని ఆ రోజు పవన్ అయితే చేసింది అనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్స్లో.